మద్యం తాగి వాహనం నడిపిన వారికి భారీ జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఇకపై ఉంటుందని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో మద్యం తాగి వాహనం నడిపిన ఐదు మందికి గిద్దలూరు కోర్టు భారీ జరిమానా విధించింది. సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఆధ్వర్యంలో మద్యం సేవించి వాహనం నడిపిన వారిని కోర్టుకు పంపగా వారికి న్యాయవాదిపై తీ- విధంగా తీర్పు ఇచ్చింది. ఇందులో భాగంగా మద్యం తాగి వాహనం నడిపిన ఐదు మందికి ఒక్కొక్కరికి గాను పదివేల రూపాయల జరిమానా విధించడంతో పాటుగా అందులో ఒకరికి నాలుగు రోజులు, మరొకరికి మూడు రోజులు, ఇద్దరికి రెండు రోజులు, ఒకరికి ఒక రోజు జైలు శిక్షను ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ న్యాయమూర్తి కె భరత్ చంద్ర విధించారు. మరొకరికి ఆరు నెలల పాటు ఎటువంటి వాహనం నడపకుండా డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేస్తూ న్యాయమూర్తి తీర్పు ఇచ్చారు. మద్యం తాగి వాహనం నడిపితే కఠిన చర్యలు తప్పవని, ఇప్పటికైనా ప్రజలు జాగ్రత్తలు వహించాలని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు వాహనదారుల్ని హెచ్చరించారు.
కొమరోలు మండల ప్రజలకి నా నమస్కారాలు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ఆ, కొమరోలు మండలం పరిధి మొ- మొత్తంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అలా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించిన సమయంలో పట్టుబడిన వారికి వాళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేసి కోర్టులో జడ్జి గారి ద్వారా జైలు జైలు శిక్ష ఒకటి ప్లస్ దాంతోపాటు పదివేలు ఫైన్ విధించడం జరుగుతుంది. అలాగే సుమారు పాత రోజుల్లో పట్టుకున్న కొంతమందిలో ఒక ఐదుగురిని మేము ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం వల్ల జడ్జి గారు ఏం చేశారంటే ఒక నలుగురికి four days four days jail శిక్ష ప్లస్ పదివేలు డబ్బులు వేసినారు. ప్లస్ ఒక అతనికి పదివేలు ఫైన్ వేసి అతని లైసెన్స్ ఆరు నెలల పాటు రద్దు చేయడం జరిగింది. కావున దయచేసి కొమరోలు మండల ప్రజలందరికీ చేసి మేము చెప్పే విజ్ఞప్తి ఏమిటంటే, మీరందరూ డ్రంక్ డ్రింక్ చేసి బళ్ళు డ్రైవ్ డ్రైవ్ చేయొద్దు. ఒకవేళ అటు పట్టుబడిన దా పట్టుబడినట్లయితే మీ అందరికీ జైలుకు పంపబడుతుంది. జాగ్రత్తగా వాహనాలు నడపండి.
ఆనాడు.